ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి అదృష్ట సమయం ప్రారంభం కాబోతోంది. రానున్న పది రోజుల్లో ఈ రాశివారు ఊహించని రీతిలో భారీగా ధనలాభాన్ని పొందనున్నారు. మీరు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. ముఖ్యంగా రానున్న పది రోజుల్లో వీరి జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ రాశివారికి నమ్మిన వ్యక్తుల నుండి ఒక ముప్పు పొంచి ఉంది. అయితే ఈ రాశివారు రానున్న పది రోజుల్లో ధనలాభాన్ని ఏ విధంగా పొందనున్నారు, అలాగే నమ్మిన వ్యక్తుల నుంచి వీరికి పొంచి ఉన్న ముప్పు ఏంటి అనే విషయాలతో పాటుగా వీరి జీవితంలో ఆశించిన ఫలితాలు పొందటానికి చేయవలసిన దేవతా ఆరాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రాశివారు జీవితంలో కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా రానున్న పది రోజుల్లో వీరి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. అలాగే వీరికి ఈ సమయంలో నమ్మిన వ్యక్తుల నుండి ఒక ముప్పు కూడా పొంచి ఉంది. అయితే ముందుగా ఈ రాశివారు రానున్న పది రోజుల్లో జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్య, కుటుంబ, వివాహ, ఆరోగ్య, ఆర్థిక పరంగా కూడా ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారో తెలుసుకుందాం. ఈ రాశివారు రానున్న పది రోజుల్లో గ్రహాల యొక్క అనుకూలత వలన ఊహించని రీతిలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అద్భుతమైన ఫలితాలు పొందనున్నారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా కూడా మంచి అభివృద్ధి కనిపించనుంది. అలాగే చేతి వృత్తుల వారికి ఈ సమయం చాలా అనుకూలంగా మారనుంది. వృత్తిపరమైన మెరుగుదల కనిపిస్తుంది. అంతేకాకుండా వీరికి ఆదాయ మార్గాలు కూడా పెరగనున్నాయి. అలాగే ఈ రాశి వారికి రానున్న పది రోజుల్లో ఉద్యోగ పరంగా కీలక మార్పులు పొందనున్నారు. ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగం చేసేవారు ఆశించిన రీతిలో ప్రమోషన్లు, బదిలీలు కొందరు. అంతేకాకుండా ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్న వారికి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించనున్నాయి. వీరి అర్హతకు తగినటువంటి ఉద్యోగాన్ని పొందనున్నారు. అలాగే ఉద్యోగస్తులు ఉద్యోగం చేసే సంస్థల నుండి కూడా మంచి గుర్తింపును పొందనున్నారు. ఈ రాశివారు రానున్న పది రోజుల్లో వ్యాపార పరంగా అనుకూల ఫలితాలు పొందనున్నారు. వ్యాపారంలో ఊహించని రీతిలో లాభాలు రానున్నాయి. అయితే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అయితే పెట్టుబడి విషయంలో ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి వారికి రానున్న సమయంలో విదేశాలలో వ్యాపారాలు విస్తరించడానికి అనుకూలంగా మారనుంది. విదేశాలలో వ్యాపార ప్రయత్నాలు సఫలం కానున్నాయి. అలాగే ఈ రాశి వారికి విదేశాలకు ప్రయాణం చేయటం వలన ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఊహించని రీతిలో వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా లాభాన్ని పొందుతారు. ఈ రాశి వారికి రానున్న పది రోజుల్లో విద్య పరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. వీరు విద్య కంటే ఇతర సామాజిక అంశాల పట్ల ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. దీని వలన వీరికి చదువు విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా పోటీ పరీక్షలలో పాల్గొనే వారికి చదువుపై ఏకాగ్రతను పెట్టలేకపోతారు. సామాజిక మాధ్యమాలపై ఆసక్తిని చూపిస్తారు. దీనివల్ల లేనిపోని ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి విద్యార్థుల్లో ఏకాగ్రతను పెంచుకోవటం కొరకు వీరు పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం.
ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాన్ని చేయించుకోవాలి. సుబ్రహ్మణ్య అష్టకాన్ని పాటించాలి. ముఖ్యంగా గురువారం నాడు దత్తాత్రేయ మందిరంలో పేదలకు, లేని వారికి ఆహార పదార్థాలు దానం చేయాలి. ఈ విధంగా చేయటం ద్వారా విద్యాపరంగా ఎదురయ్యే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారికి రానున్న పది రోజుల్లో సినీ రంగంలో ఉన్నవారికి, టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి, అలాగే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియాలో పనిచేస్తున్న వారికి మంచి అవకాశాలు పొందనున్నారు. అలాగే రాజకీయ నాయకులకు వీరు చేసే సేవా కార్యక్రమాల వలన సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు రానున్నాయి. అలాగే ఈ రాశివారు రానున్న సమయంలో కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. ముఖ్యంగా కుటుంబంలో స్త్రీల మధ్య తగాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టే కుటుంబంలో లేనిపోని చిరాకులు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారు వీరి కుటుంబంలో ఉండే స్త్రీల పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే కుటుంబం చిన్నాభిన్నమయ్యే అవకాశం ఉంది. ఇక అలాగే ఈ రాశివారు రానున్న సమయంలో ప్రేమ వ్యవహారాల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటమే మంచిది. ఈ రాశివారు రానున్న పది రోజుల్లో వైవాహిక జీవిత పరంగా శుభ ఫలితాలు పొందనున్నారు. వీరి యొక్క జీవిత భాగస్వామి నుండి వీరికి వ్యాపార పరంగా మంచి మద్దతు లభించనుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి రానున్న సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక వివాహ ప్రయత్నాలు కూడా వరించనున్నాయి. అలాగే సంతాన పరంగా కూడా మంచి అభివృద్ధిని పొందుతారు. అయితే రానున్న సమయంలో ఈ రాశివారు సంతాన పరంగా అధికంగా ఖర్చులు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వీరి యొక్క ఆరోగ్య విషయంలో, అలాగే వీరి యొక్క అవసరాలను తీర్చటంలో అనవసరమైన దానికంటే కూడా ఎక్కువగానే ఖర్చుని, ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఈ రాశివారు రానున్న పది రోజుల్లో ఆర్థిక పరంగా ఊహించని రీతిలో భారీగా ధన లాభాన్ని పొందనున్నారు. వీరికి తరతరాల నుండి వచ్చే స్థిరాస్తులు మూలంగా ఊహించని రీతిలో ధనం లభించనుంది. అలాగే వ్యాపార పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, ఈ రాశి వారికి రానున్న సమయంలో గ్రహాల యొక్క అనుకూలత వలన ఊహించని రీతిలో ధనాన్ని లాభంగా పొందుతారు. ముఖ్యంగా విదేశాలలో వ్యాపారం చేస్తున్న వారికి ఊహించని రీతిలో భారీగా ధనలాభం రానుంది. కాబట్టి ఈ రాశి వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో తీరుగా ఉన్నాయి. ఇక అలాగే అంతేకాకుండా కొత్తగా స్థలాలను, ఇళ్లను, వాహనాలను కూడా కొన్ని అవకాశం కూడా ఉంది. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా రానున్న రోజుల్లో అనుకూల సమయాన్ని పొందనున్నారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారు నరాలకు సంబంధించినటువంటి వ్యాధుల వలన ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ప్రతిరోజు వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయాలి. ఈ రాశి వారికి రానున్న పది రోజుల్లో నమ్మిన వ్యక్తుల నుండి పొంచి ఉన్న ముప్పు ఏంటి అనే విషయాన్ని చూస్తే వీరు రానున్న రోజుల్లో నమ్మిన వ్యక్తుల నుండి తీవ్రమైనటువంటి మోసానికి గురి కానున్నారు. ముఖ్యంగా ఈ రాశివారు వీరి యొక్క సహాయకులు, అలాగే బాగా నమ్మిన వ్యక్తుల నుంచి జీవితంలో ఊహించని రీతిలో మోసానికి గురికానున్నారు. ఈ రాశివారు ఎవరైతే బాగా నమ్మి వారికి ఉన్నటువంటి విద్యను అంతా కూడా నేర్పించి మంచి స్థాయికి తీసుకొస్తారో, అలాగే ఎవరినైతే బాగా నమ్మి వారి సహాయకులుగా పెట్టుకుంటూ ఉంటారో వారి చేతిలోనే వీరు మోసపోయే అవకాశం ఈ సమయంలో ఉంది. అంతేకాకుండా వ్యాపార పరంగా కూడా వీరు బాగా నమ్మి వ్యాపార భాగస్వామిగా పెట్టుకుంటూ ఉంటారు. ఇక వారి చేతిలోనే వీరు మోసపోయే అవకాశం కూడా ఈ సమయంలో ఉంది. అంతేకాకుండా వ్యాపార పరంగా వీరు బాగా నమ్మిన వ్యక్తులు కూడా వీరిని మోసం చేస్తారు. కాబట్టి ఈ సమయంలో ఈ రాశి వారు ఎవ్వరిని కూడా విపరీతంగా నమ్మకండి. ఎందుకంటే ఇలా విపరీతంగా మీరు ఇతరులను గుడ్డిగా నమ్మటం ద్వారా వారి చేతిలో మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి రానున్న సమయంలో మీ జీవితంలో ఆత్మీయులను, సహాయకులను, స్నేహితులను, వ్యాపార భాగస్వాములుగా ఎవరినైనా సరే అతిగా నమ్మి నమ్మలేని లేనిపోని కష్టాలను మాత్రం మీరు తెచ్చుకోకండి. అలాగే మీపై మీకు నమ్మకం ఉంచుకోండి. ధైర్యంగా ప్రారంభించిన పూర్తి చేసి విజయాలను పొందండి. ఈ రాశివారు ఆశించిన ఫలితాలు పొందటానికి పాటించవలసిన పరిహారం చూస్తే ప్రతిరోజు నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. అలాగే పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు అష్టమి రోజున కాలభైరవ స్వామి దేవాలయం సందర్శించి స్వామికి అభిషేకాన్ని చేయించండి. శనివారం రోజున నల్ల శనగలు, నల్ల మిరియాలు దానంగా ఇవ్వండి. ప్రతిరోజు సూర్య నమస్కారం చెయ్యండి. ఆదిత్య హృదయం పాటించండి. వీలైతే రక్తదానాన్ని చెయ్యండి. అలాగే సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. ఈ విధంగా చేయటం ద్వారా మీరు జీవితంలో ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. సో మరి చూశారు కదండి, ఈ రాశి వారు రానున్న పది రోజుల్లో ఊహించని రీతిలో భారీగా ధనలాభం ఎలా పొందనున్నారు, అలాగే వీరికి నమ్మిన వ్యక్తుల నుండి పొంచి ఉన్న ముప్పు ఏంటి అనే విషయాలతో పాటుగా వీరి జీవితంలో ఆశించిన ఫలితాలను పొందటానికి చేయవలసిన దేవతా ఆరాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని పూర్తిగా షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.